Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. First time మన ఛానల్ చూసినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. So చాలా రోజుల తర్వాత వేరే ఫోన్ తోటి, అంటే మనం కెమెరా కోసంగా ఒక ఫోన్ యూస్ చేస్తాం, మాట్లాడడానికి ఒక ఫోన్ యూస్ చేస్తాం. చాలా రోజుల తర్వాత వేరే ఫోన్ తోటి వీడియో తీస్తున్నాం అనమాట. ఇది కొద్దిగా ఊగుతూ ఉంది, అంటే కొత్తగా ఉంది దీంతో వీడియో తీస్తూ ఉంటే. అది వీడియో కోసం ఏదైతే ఫోన్ పెట్టినామో దాంట్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు, దీంట్లో కొద్దిగా కదులుతూ ఉంది, నడుస్తూ ఉంటే వింతగా కనిపిస్తుంది. సో ఈరోజు గొర్రెల ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో ఉన్నాం. సంత ప్రతి శుక్రవారం రోజు జరుగుతుంది. పొద్దున్నే 6-7 గంటల నుంచి సంత స్టార్ట్ అయిపోతుంది. రైల్వే స్టేషన్ నుంచి ఒక 6-7 కిలోమీటర్లు ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి కూడా అంతే దూరం ఉంటుంది. మనం వీడియో తీసేటప్పుడు ఏంటంటే మంచి మంచిగా ఉండేటివి, బాగా కనిపించే గొర్రెలని ఎక్కువ తీస్తూ ఉంటాం, వాటి ధరలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి మీకు. ఈరోజు మొత్తం సంత తిరిగి చూపించడానికి ట్రై చేద్దాం. గొర్రెలు ఎలా ఉన్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అడిగి తెలుసుకోవడానికి ఒక్కొక్కటిగా ఒక్కొక్క బ్యాచ్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. సో స్టార్టింగ్ ఈ బ్యాచ్ ఏదో అమ్ముడుపోయింది అంటున్నారు, బండి రాలేదా అనేసి చెప్తా ఉన్నారు. ఎంతకైనాయో అడిగి ఒకసారి తెలుసుకుందాం. అమ్మేస్తాను, కొన్నారా ఇవి? మీరు కొన్నారా?
వేరే వాళ్ళు కొన్నారు.
ఎంత పడిందన్నా జత?
23,000. 30 గొర్రెలు పట్టుకోండి.
23,000. 30 గొర్రెలు పట్టుకున్నటివి, తక్కువ ధర. 23,000కి 30 గొర్రెలు పట్టుకున్నారంట.
300 ఖాళీ.
జత వచ్చేసి 300 కాలు 2,200.
200
30 గొర్రెలు పట్టుకున్నారంట 22,200కి, 800కి.
22,800.
తక్కువ ధర ఇది మాత్రం. అంటే నేను ఎక్కువ శాతం ఏంటంటే మంచి గొర్రెలను చూపిస్తూ ఉంటాను అనమాట. అప్పుడు మీకు ధరలు ఎక్కువ అనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి గొర్రెలు కూడా ఉన్నాయి. 22,800 పడింది జత. ఇది వచ్చేసి మన వెనకాల ఒక కట్ట ఉంది. ఈరోజు కర్నూలు బళ్ళు, తెలంగాణ బళ్ళు కనిపిస్తున్నాయి. బేరాలు ఎలా జరిగినాయో చూద్దాం. సో వెనకాల కూడా ఒక కట్ట ఉంది. ఇదిగో ఈ బండికి ఎత్తేస్తున్నారు ఇక్కడ. అంటే అమ్ముడు పోయినటివి సంత ఎలా పోయింది అనేది ఒక్కసారి అట్లా చూసుకుని వెళ్దాం. ఈ బండికి లోడ్ అయిపోయి ఆగి ఉంది. సో బులుగు బండి లోడ్ అవుతా ఉంది. దాని పక్కన బండికి కొన్ని ఎత్తున్నారు, అది వదిలేద్దాం. ఈ రెండు బళ్ళు, ఇక్కడ ఒకటి 3, ఈ రెండు బళ్ళలు మారుస్తున్నారు. 4 బళ్ళు లోడ్ అయి ఉన్నాయి. అదిగో అవతల ఒక బండి ఉంది, 5. ఇప్పటిదాకా 5 బళ్ళు కనిపిస్తున్నాయి లోడ్ అయి ఉండేటివి. ఇంకా చూద్దాం. ఇది కూడా అమ్ముడు పోయినట్టుంది, రంగులు వేసేస్తున్నారు. ఎంతకేసారు నా ఇవి? ఎంత కమ్మారు?
అమ్మలేదన్న.
రంగులు వేస్తుంటేను. ఏం చెప్పినారు బేరమ్మా?
20,000 చెప్పాను. 26,000.
26,000. జతకు ఒక పిల్ల ఉన్నట్టుంది, జతకు ఒక పిల్ల ఉన్నట్టుంది దీంట్లో. 26,000 అనేది బేరం చెప్పి ఉన్నారు. ఇది చూద్దాం. ఇంకా కట్టలు అటుపక్క ఇప్పటికీ 5 బళ్ళు అయినాయి కదా. అక్కడ ఒకటి ఉంది, 6 బళ్ళు లోడ్ అయి ఉన్నాయి. అది అక్కడ ఒక బండి లోడ్ అవుతుంది. 7 బళ్ళు, అవతల ఒక బండి నిలబడి ఉంది. 8 బళ్ళు లోడ్ అయి ఉన్నాయి. అదిగో అక్కడ ఒకటి 9 బళ్ళు అయి ఉన్నాయి లోడ్ ఇంకా. సో ఈ కట్టకేదో బేరం జరుగుతూ ఉంది. విడిగా పట్టుకుంటున్నారా, బండికి ఎత్తేస్తున్నారా?
ఇదేదో కొన్నట్టున్నారు. గొర్రెపోయా గొర్రెపోయా ఉంటుందిలే. కానీ ఏంది ఏ బండికి వేస్తున్నారు? అక్కడ ఒక 2 బళ్ళు ఉన్నాయి, 10 బళ్ళు మొత్తం లోడ్ అవుతా ఉండేటివి. ఆ బండికి ఎత్తుతున్నారు అవి. చూద్దాం.
చెప్తుండా 26.5కి ఎత్తిస్తానంటుండా, 24,000 కడుగుతున్నా.
4,000కు అడుగుతున్నారు, 27,000 మీరు చెప్తే.
అన్ని రెండు బంట మీద నాలుగు బంట మీద ఉన్నాయి. రెండు గొర్రెలు పొళ్ళు తగ్గి ఉన్నాయి.
ఇదిగో 2 పళ్ళ 4 పళ్ళ అంటే ఇలాగే ఉన్నాయన్నమాట ధరలు. 26,000 కంటే కింద దిగటం లేదు. 24,000 వాళ్ళు అడుగుతున్నారంట. 27,000 మీద 7.5 మీద మీరు ఉన్నారు,
6.5 మీద, 26.5 మీద.
6.5 మీద మీరు ఆగిపోయి ఉన్నారు. వాళ్ళు 24 మీద ఆగిపోయి ఉన్నారు. బేరం 27,000 చెప్పి 2 గొర్రెలు వచ్చేసి 40,000కి ఇచ్చారంట. ఈ కట్ట వచ్చేసి 50 గొర్రెలు 40 పిల్లలు 33,000కు అమ్మారంట. ఏమారన్నా 50 గొర్రెలు 40 పిల్లలు 33,000కు ఈ బండికి కొని వేసుకొని ఉన్నారు. అన్న సంతోషం అన్న, తాగాను ఇప్పుడే తాగాను, సంతోషం అన్న. ఎలా ఉంది మార్కెట్ ఈరోజు? సో ఈ బండి అయిపోయింది కదా, అటు మధ్యలో వెళదాం. ఇక్కడ ఒక పెద్ద గొర్రెల కట్ట ఉంది. అంటే కట్ట పెద్దది కాదు, గొర్రెలు పెద్దగా ఉన్నాయి. అడుగుదాం దాన్ని, అటు పక్క ఉంది, దీన్ని చూద్దాం ఇది ఎంత చెప్తున్నారో కట్ట. గొర్రెలు మీడియం సైజులో ఉన్నాయి ఇవి. పిల్లలు కనిపిస్తున్నాయి దీంట్లో, గొర్రెకు పిల్లకు సేమ్ సైజులో ఉన్నాయన్నమాట, అలా ఉన్నాయి. అందుకనేసి అడుగుదాం ఏం చెప్తారనేది. మీడియం సైజు ఇవి. ఏం చెప్పినారు బాబా? ఏం చెప్పినారు బేరం ఇది?
ఇవే 32,000 అని చెప్పిన రెండు గొర్రెలు, రెండు గొర్రెలు 32,000.
33,000? 32,000. గొర్రె గొర్రెకు పిల్ల,
రెండు గొర్రెలు, రెండు గొర్రెలు, రెండు పిల్లలు ఉండవు.
గొర్రె గొర్రెకు పిల్ల.
ప్రతి గొర్రె పిల్ల. ఎన్ని గొర్రెలు పిల్లలు? 22 గొర్రెలు, రెండు పిల్లలు.
32 గొర్రెలు 32 పిల్లలు ఉన్నాయంట. 22 గొర్రెలు 22 పిల్లలు ఉన్నాయంట. 32,000కు బేరం చెప్తా ఉన్నారు. మీడియం సైజు ఉన్నాయి గొర్రెలు. సో ఇదిగో వెనకాల, నా వెనకాల ఉంది కట్ట. గొర్రెలు పెద్ద సైజు కనిపిస్తూ ఉన్నాయి, సైజులు పెద్దగా ఉన్నాయి. ఇవి ముదురు గొర్రెలు ఉన్నట్టున్నాయి, ఈతల గొర్రెలు అంటారు కదా. 2 గొర్రెలు పట్టుకుంటే 20,000 అంటున్నారంటే దీనికి కట్ట బేరం కిందకు ఉంటుంది. ఎంతకు చెప్పినారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఏం చెప్పినారు నా బేరము కట్ట మీద?
నేను 25,000 చెప్పినాను కట్ట మీద.
వాళ్ళు రెండు ఎంత చెప్తున్నారు ఇప్పుడు?
వాళ్ళు 27,000తో పట్టుకున్నారు.
27,000కా? సో కట్ట కట్ట 25,000 మీరు చెప్పినారంట. పిల్లలు కూడా అక్కడక్కడ కనిపిస్తున్నాయి, ఎక్కువ లేవు, ఒకటే కనిపిస్తుంది నాకు పిల్ల.
కానీ గొర్రెలు
25,000 మీద జత బేరం 25,000 అనేది చెప్పినారు. ఇది చూద్దాం. దాంతోపాటు ఇక్కడ ఒక పెద్ద కట్ట ఉంది, బేరం లేదు, టైం చాలా అయి ఉంది. ఏం చెప్తారో. దీంట్లో పక్కగా కనిపిస్తున్నది, పక్కగా ఉన్నాయి. ఎంత చెప్తారో బేరం చెప్తారా లేదా అసలు? ఏం చెప్పా బాబా?
25 తక్కువ 25,000.
పిల్లలతో 20,000 కాదు, సో ఒక పిల్ల 25,000 ఇచ్చారంట. అదే ధర ఉంటుంది. ఇది కూడా 25,000 అండి. గొర్రె గొర్రె జతకు ఒక పిల్ల 25,000 లెక్కన బేరం అనేది చెప్తున్నారు. సో అక్కడ కొద్ది చిన్న కట్టే ఉంది, బండికి ఎత్తుతున్నారు ఇది. సో ఇదిగో ఇది 18,000కి అడుగుతున్నారు. గ్రేట్ చేసి ఉంటారు, అంటే పట్టుకొని ఉంటారు. దీంట్లో 18,000కి బేరం అనేది చెప్తా ఉన్నారు. పళ్ళు చూసి తీసుకోండి అంటున్నారు, అడుగుతున్నారు 18,000కి. వాళ్ళు ఎంత చెప్పారు. సో దీంట్లో కొదంపాటి కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి కొదాలు అనేటివి. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఇది 2 పళ్ళయి 4 పళ్ళయి అంటారు కదా, ఇవి ఎక్కువ కనిపిస్తున్నాయి దీంట్లో. ఎంత చెప్పి అడిగి తెలుసుకుందాం. అక్కడ 3 ఉన్నాయి. ఏం చెప్పినారు బాబాయ్ కట్టా ఇది? 16,000తో అడుగుతున్నారా? మీరెంతన్నారా?
మేమెంత 22 మనం.
గొర్రెలు ఒక 4 కనిపిస్తున్నాయి, మిగతా కొదంపాటి ఉన్నాయా?
చెట్టు అన్ని లేత కొట్లు.
2 3 4 5 6 7 8 10 దాకా ఉన్నాయి. ఇవి 16,000కి అడుగుతున్నారా? 25 ఎంత చెప్పారు? 20,000కా?
22.
22కి చెప్పారు. కట్ట చిన్నది ఉంది, గ్రేట్ చేసి ఉండొచ్చు నా లెక్క ప్రకారం. అటుపక్క ఉండే కట్టలన్నీ ధరలు ఎక్కువగానే ఉంటాయి. వెళదాం అటుపక్కకు కూడా. సో ఇదిగో ఇక్కడ బండికి ఎత్తేస్తున్నారు, 10-12 బళ్ళు దాకా ఎత్తేస్తున్నారు లోడ్కి. సో ఇది చాలా పెద్ద కట్ట. ఇది ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఇవి?
70.
పిల్లలనా?
పిల్లలు 40.
ఓ బేరం ఏమైనా తెలిసినా? ఏం చెప్పినారా తెలియదా?
ఇంకా బేరం కాదు, ఇంకా బేరం కాదు.
ఎంత చెప్పినారు మీరు?
ఆయన ఓనరు.
70 గొర్రెలు 30 పిల్లలు. కథలు కూడా కనిపిస్తున్నాయి. చిన్న పిల్లలు చాలానే ఉన్నాయి. జతకు ఒక పిల్ల లెక్కన వస్తుంది అనమాట. ఇది 2 గొర్రెలకు ఒక పిల్ల వస్తుంది. పెద్ద కట్ట. ఏం చెప్తాడో అడిగి తెలుసుకుందాం. అక్కడ ఆయన బేరం చెప్తున్నాడు, మళ్ళీ విందాం. సో ఇది బేరం అందిస్తున్నారు బాగానే, కానీ బేరగాళ్ళు అంటే దీన్ని కొనేది కూడా ఇక్కడి నుంచి కొనేసి మళ్ళీ అమ్ముకోవాలా, ఆ రకంగా వాళ్ళు బేరం చేస్తున్నారు. 27,500 చెప్పినారు ఇది జతకు ఒక పిల్ల వేసి. బేరం తెగే అవకాశాలు కనిపిస్తున్నాయి, కొనేటట్టుగానే ఉన్నారు ఈ కట్ట కట్ట మీద. 27 అనేది బేరుకున్నారు. అయిపోతుంది అనేసి అనుకుంటున్నా నేను, అయిపోతాయి. ఆ బండిలో చూడండి గొర్రెలు సెలక్షన్ మీద పట్టినట్టున్నారు. వాటి ధర అలా అడిగితే ఎక్కువే ఉంటాయి, కానీ బండి కాడ ఎవరు లేరు. ఈ బండి ఎక్కడికి వెళ్తుంది బాబాయ్? కొన్నారా మీరు? కొన్నారా? ఎంత పడింది బాబాయ్ జత?
39,000 పడ్డాయి.
జత గొర్రెలు?
జత గొర్రెలు, జత పిల్లలు.
ఆహా, గొర్రె గొర్రెకు ఒక పిల్ల 39,000కి నచ్చినట్టు పట్టుకున్నారు. ఏ కట్టలో నుంచి లాగారు బాబాయ్?
ఈ గుంపులో.
ఈ గుంపులో నుంచినా? ఈ కట్టలో నుంచే లాగారంట 39,000కి. అంటే ఇచ్చేస్తాడులే ఇప్పుడు. అదే ధరలు అలా ఉంటాయన్నమాట, గొర్రెని బట్టి ధర. కాళహస్తి దగ్గరకు వెళ్తున్నాయి ఇవి. సంతోషం బాబాయ్. 39,000కి గొర్రె గొర్రెకు పిల్ల, పెద్ద గొర్రెలు, పెద్ద పిల్లలు, పెద్ద మాట సారి ఇది, పెద్ద గొర్రెల కట్ట. సో ఇక్కడ ఏదో ఆగిపోయింది, దీన్ని చూద్దాం ఒకసారి. పిల్లలు తక్కువ కనిపిస్తున్నాయి, గొర్రెలు అయితే ఉన్నాయి మీడియం సైజు. ఏం చెప్పినారో బేరము? ఏం తమ్ముడు ఏం చెప్పినారు ఇది? ఎన్ని గొర్రెలు ఉన్నాయా?
30 గొర్రెలు, 30 పిల్ల,
పిల్లలు 30 గొర్రెలు 30 పిల్లలు ఉన్నాయా?
అంటే 10 పిల్ల.
అచ్చా, ఎవరిది ఇదే అన్నాయా? సో 30 గొర్రెలు 10 పిల్లలు ఉన్నాయంట. బేరం అడుగుదాం ఒకసారి, ఏం చెప్తారు అనేది తెలుస్తుంది. ఉన్నాయనా మొత్తం మందే సంతలా? ఏం చెప్పినారు బాబా?
ఏం చెప్తున్నా బాబాయ్? అయ్యా అయ్యా అమ్మడం లేదు బాబాయ్.
ఎవరు అడగడంలా? ఎంత అది విషయం తెలిస్తే కదా వచ్చే వాళ్ళు రావడానికా. ఎంత చెప్పినారా?
గొర్రె గొర్రె పిల్ల 32.5 చెప్తుంది.
బేరం చెప్పున్నారు. గొర్రె గొర్రె పిల్ల 32,500 బేరం అంటే కిందకి దిగుతుంది. సైజులు మీరు చూస్తున్నారు కదా, ఆ సైజులు గొర్రెలు వచ్చేసి పర్వాలేదు, బాగానే ఉన్నాయి సైజులు. ఎర్లీ మార్నింగ్ కాబట్టి మీకు అలా కనిపిస్తున్నాయి. అది కూడా పిల్లేనా అన్న?
అది పిల్ల, అది పిల్ల.
బరికా పెద్ద పిల్లలే ఉన్నాయి. బేరం పెట్టచ్చు 32,500 అనేది. అవన్నీ చిన్న పిల్లల కిందకు వస్తాయి, కాలు కిందకు వస్తాయి. 32,000 అనేది బేరం మంచిదే. సో ఈ అన్నది కూడా పెద్ద కట్ట ఉంది, పొట్టేలు కూడా ఉంది దీంట్లో, విడిగా ఇస్తారు. పెద్ద కట్ట ఇది కూడా. పిల్లలు దీంట్లో కూడా 3-4 నెలల పిల్లలు ఉన్నాయి. గొర్రెలు కూడా పర్వాలేదు, బాగున్నాయి. ఇవి ఒకే కట్ట ఇది మొత్తం. కట్ట బేరం అడగడం కష్టమే కొద్దిగా, అయినా అడుగుదాం. ఎన్ని గొర్రెలు అన్నాయి ఇవి?
ఏమన్నా 50 పిల్లలు 50 ఉన్నాయి.
పిల్లలు? గొర్రె గొర్రె పిల్ల. సో పెద్ద పిల్లలే ఉన్నాయి దీంట్లో. విడివిడిగా అమ్ముతున్నారు ప్రస్తుతానికి. దాని పిల్లకి గొర్రెకి విడివిడిగా లాగుతున్నారు. చూద్దాం, పైకే ఉంటుంది నాకు తెలిసి బేరం. కర్నూలు బళ్ళు 3-4 బళ్ళు కనిపించాయి నాకు ఈరోజు.
1 క్వాలిటీ.
సో దీంట్లో పిల్లలు చూడండి మీరు, పిల్లలు పెద్ద సైజులో ఉన్నాయి. పిల్లలు పెద్ద సైజులో ఉన్నాయి దీంట్లో. 65 గొర్రెలకి 50 పిల్లలు అనేవి ఉన్నాయంట. 35,000 బేరం చెప్తున్నారు. దీనికి గొర్రెకు ప్లస్ పిల్లకి ధర పెట్టాలన్నమాట. సపోజ్ ఈ పిల్ల వచ్చేసి ఇప్పుడు మన మార్కెట్లో చూసుకుంటే ఒక 13,000 14,000 దాకా పోతుంది. సో కొదాలు పొట్టెలు రెండు కలిపి ఉంటాయి కాబట్టి ఒక 13,000 లెక్కనే వేసుకుందాం. 35,000లో 13,000 తీసేస్తే మనకి ఎంత పడింది కట్ట? ఇది గొర్రెలు 22,000 దాకా పడుతుంది. సో ఆ లెక్కతో కట్టకు బేరం చేయాలా. 35,000 అనేది బేరం చెప్పిన్నారు, తర్వాత బేరం జరిగే అవకాశం ఉంటుంది. ఆ లెక్కతో చూసుకుంటే మాత్రం పర్వాలేదు, మంచిగానే వర్కౌట్ అవుతుంది కట్ట కట్ట కొనే వాళ్ళకి. పొట్టెలు కూడా ఉంది, గొర్రెలు వచ్చేసి అది ఎక్కడి నుంచి కర్నూలు బళ్ళు కనిపిస్తుంది.
కర్నూలు జిల్లా, కర్నూలు జిల్లా.
ఎంతమంది వచ్చా?
మా ఒక్కటే బండి ఉంది ఇక్కడ.
ఇది ఒకటి మీది.
అది
ఎన్ని కొన్నారు నా ఈరోజు?
23 పెద్ద జీవాలు, 16 పిల్లలు.
మీరు అన్ని పట్టుడు కిందే లాక్కుంటారు, కట్టల నుంచి లాక్కుంటారు. ఎంత పడింది జత?
జత 33,000.
3,000. మొత్తం కట్ట ఎంత చెప్పి ఉంటాడు ఆయన?
అట్లా చెప్పాక 34, 35 చెప్తున్నారు. ఇంకా అటు వరకు ఉన్నాం,
మీరు నచ్చినటివి లాక్కున్నారు. సో ఎక్కువగా మీ వాళ్ళు వస్తే, కర్నూలు నుంచి వస్తే, తెలంగాణ నుంచి వస్తే నచ్చింది లాక్కుంటున్నారు.
లాక్కుంటున్నాం.
సంతోషం అన్న, కలుద్దాం. సో ఇలాగ పట్టుడు అన్నప్పుడు బేరాలు మారిపోతున్నాయి అన్నమాట. సో బండి లోడ్ అయిపోయింది పెంచుకోవడానికి.
కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం పుట్టపాశం వెంకట్ పటేల్.
వెంకట్ పటేల్ అన్నగారి పేరు.
పటేల్
సంతోషం అన్న. సో ఇక్కడ కొన్ని కట్టలు ఉన్నాయి, ఇది చూసుకొని పోదాం. ఏం బాబాయ్ మందేనా కట్ట ఇది? ఎన్ని గొర్రెలు ఉన్నాయి బాబాయ్?
ఇది ఈరోజు వస్తుందా?
వచ్చేస్తుంది మధ్యాహ్నానికి అడుగుతా, మధ్యాహ్నం 12 లోపల వచ్చేస్తుంది.
అదిగా వాళ్ళు దాన్ని Okay okay.
మంచిది, చూపిస్తాం. ఇలా ఉన్నాయి ఈరోజు ధరలు అనేసి. ఎంత ఉంది నా కట్ట ఇది?
22,000.
కట్ట ఎన్ని ఉన్నాయండి?
70 జీవాలు.
పిల్లలన్నా
పిల్లలు 24.
24 పిల్లలు, 74 జీవాలు అనేవి ఉన్నాయి. బేరం అయితే చెప్పున్నారు, కాకపోతే అది కరెక్ట్ కాదేమో అనేసి నాకు అనిపిస్తుంది. ఎంత చెప్పున్నారన్నా?
25. ఎంత పెందేనా?
5 దాకా చెప్పున్నారంట. 25,000 దాకా బేరం 4.5కేమో వదిలేయండి అనేసి చెప్తున్నారు. 4, 4.5కి వెళ్ళిపోతుంది ఇది మొత్తం కట్ట కట్ట. 24,000కి 4.5కి అమ్ముడుపోతుంది. సో దీనికి బేరం అడిగారు. అదిగో ఆయన కళ్ళద్దాలు పెట్టుకున్న వ్యక్తి ఎంతకు అడిగారో మనకి వినబడలేదు. ఎంత ఏదో అంటున్నారు, విందాం. 22.5, 22.5 వెయ్యికి అడుగుతున్నారు. 23,000కి ఫైనల్ అయిపోతుంది అది. 22.5 వెయ్యికి అడిగేశాడు ఆయన. జత గొర్రెలు ఆయన కొనే వ్యక్తి 22.5కి తీసుకుంటాను అంటున్నాడు. 23,000కి అయిపోయింది ఫైనల్, 23,000 మీద. సో ఇక్కడ కట్టా ఉంది, దీంట్లో ఆల్రెడీ సెలక్షన్ చేసి ఎత్తేసినట్టున్నారు మొత్తం. అవి సెలక్షన్ మీదే వెళ్ళి ఉంటాయి. సో ఈ కట్టా ఒకటి ఉంది, దీన్ని చూసుకునేసి బయటికి వెళ్ళిపోదాం మనం. మేకలు వెళ్ళిపోయి ఉంటాయి, లేట్ ఆయనకు ఉండవు మేకలు. సో దీంట్లో పిల్లలు ఏం కనిపించడం లేదు, చాలా తక్కువ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక 3, 4 అలా కనిపిస్తున్నాయి ఇవి. ఎవరిది కట్ట? మీదే అన్న కట్ట? ఎన్ని ఉన్నాయన్న గొర్రెలు ఇవి?
75.
పిల్లలన్నా? 75 గొర్రెలకు 15 పిల్లలు. ఏమాత్రం బేరం చెప్పినారన్నా? ఎవరా?
టవల్ దించుకుంటా. పెదాలం అక్కడ.
ఏం అందాజు లేదా? ఎంత చెప్పినారా? చాలా దూరంలో ఉన్నారు. ఎంత చెప్పినారు మీకు ఏమైనా చెప్పుంటారు కదా. సో 75 గొర్రెలకు 15 పిల్లలు ఉన్నాయంట. దీంట్లో బేరం అనేది తెలియదు, ఆయన ఎక్కడెక్కడో ఉన్నాడంట, మనకు కనిపించడం లేదు. సో ఇది మార్కెట్ వీడియో వచ్చేసి. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం.
పెద్ద పిల్లలు, పెద్ద గొర్రెలు, మంచి సైజు గొర్రెలు అనేటివి మనం చూపించలేదు. ఈ ప్రస్తుతానికి ఇక్కడ ఏం లేవు. అక్కడ ఒక కట్ట ఉంది, అది బండికి ఎత్తేస్తా ఉన్నారు. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం, మళ్ళీ వీడియో అనేది తీయడానికి ట్రై చేద్దాం. ఈ కట్ట గురించి చూపించలేదు అనుకుంటా. ఈ కట్టకు రంగులు వేస్తున్నారు, చూద్దాం ఒకసారి. రంగులు వేస్తున్నారు, అమ్ముడు పోయినట్టున్నాయి ఇవి. అవునా, అచ్చా భాయ్, కైసా ఖరా క్యా బేచే మోలే
नहीं है, बेचना ఇదే.
రంగా లేలే కాకపోతే క్యా బోల్ ఖా.
ఎంత చెప్పినానా?
ఆ పిల్ల ఏంది పడిపోయింది? ఆ పిల్ల అది అవతలది కదులుతుందా ఉందా?
ఊర్లో పడుకోవాలి, ఊర్లో పడుకోవాలి.
అంతేనా? కదలకుండా పడిపోయి ఉంటాయి. సో 30,000 దాకా బేరం ఉంది. ఇదా
30,000 చెప్తున్నా.
బేరం 30,000 దాకా ఉంది. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఆ బేరం ఇంకా తెగల 500 కాడేమో ఉంది, అది 200 500 దగ్గర ఉంది. సో 30,000 మీద ఇది బేరం చెప్పి ఆగి ఉన్నారు. బేరం చేసే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం. ఇది వారానికి మన దగ్గర ఒక 3 బ్యాచ్లు ఉన్నాయి గొర్రెలు. కొనాలనుకునే వాళ్ళు కాల్ చేయవచ్చు. మన నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది. పల్లెల్లో అనేటివి ఉన్నాయి ఆ గొర్రెలు వచ్చేసి.